హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. Week అంతా బాగా పనిచేసి అలసిపోయి వీకెండ్ ఎక్కువసేపు బెడ్ మీద టైం స్పెండ్ చేస్తూ ఇష్టమైన వెబ్ సిరీస్ చూస్తూ పక్కన మన ఫేవరెట్ స్నాక్స్ ఉంటే
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అనిపిస్తుంది కదా. ఎస్, మనం ఎక్కువసేపు పనిచేస్తే ఎవరికైనా కొంచెం ఎక్కువసేపు పడుకోవాలి అనిపిస్తుంది, కొంచెం లేజీగా కూడా ఉంటుంది, అది సహజం. కానీ మన బెడ్డే మనకి ప్రపంచంగా మారితే, ఆ బెడ్ పైన మనం ఖైదీలుగా బందీ అయితే, ఒక పక్క మాత్రం చేయాల్సిన పనుల గురించి ఆలోచిస్తూ ఆ పనులన్నీ పక్కన పెట్టి మరీ బెడ్ మీదే టైం స్పెండ్ చేస్తూ ఉంటాం. మనకు అనిపిస్తుంది ఎందుకు నేను ఇలా ఉన్నాను అని. కానీ ఎక్కువ ఆలోచించే కొద్దీ ఇంకా ఏ పని చేయకుండా అంతే ఉండాలి అనిపిస్తుంది. అందుకే ఈరోజు మనం మన వీడియోలో బెడ్ మీదే ఆలోచిస్తూ ఎక్కువసేపు గడపడం, దీన్నే ఇంగ్లీష్లో బెడ్ రాటింగ్ అని అంటారు. దీనివల్ల వచ్చే నష్టాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం మరియు దాని నుంచి ఎలా బయటపడాలి అనేది కూడా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. నెంబర్ వన్, ఫిజికల్ హెల్త్ పై ప్రభావం. ఈ బెడ్ రాటింగ్ వల్ల ఎక్కువ సమయం మంచంలో గడిపితే కదలికలు తగ్గిపోయి కండరాల్లో బలహీనత ఏర్పడుతుంది. మనం తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం అవ్వక శరీర బరువు పెరుగుతారు, రక్త ప్రసరణ సరిగ్గా జరగదు మరియు పని చేయాలనే ఉత్సాహం తగ్గిపోతుంది. కాబట్టి బాడీకి కనీసం మూమెంట్ ఇవ్వాలి. రోజు నడవడం, అట్లీస్ట్ పది నుంచి ఇరవై నిమిషాలు ఎక్సర్సైజ్ చేయడం చేయాలి. ఇలా చిన్నగా అయినా మొదలు పెడితే నువ్వు ఎంత స్ట్రాంగ్ అనేది నీకే అర్థమవుతుంది. నెంబర్ టూ, నిద్రపై ప్రభావం. ఎక్కువసేపు బెడ్ మీద టైం స్పెండ్ చేస్తే మన స్లీప్ ప్యాటర్న్ని మరియు క్వాలిటీని తగ్గిస్తుంది. ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు పడుకోవడం, మళ్ళీ ఏదో ఒకటి చూసి మళ్ళీ పడుకోవడం, ఈ బిహేవియర్ అనేది మన స్లీప్ స్కెడ్యూల్ని, మన బ్రెయిన్లో ఆల్రెడీ ఫిక్స్ అయిన ఇంటర్నల్ క్లాక్ని కన్ఫ్యూజ్ చేస్తుంది. తద్వారా మన నిద్ర అనేది రెగ్యులర్గా ఉండదు. సాధారణంగా నిద్ర అనేది ఒత్తిడిని తగ్గించేందుకు, హార్మోన్లను బ్యాలెన్స్ చేసి శరీరానికి విశ్రాంతి ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. కానీ మనం మంచం మీదే జీవిస్తే స్లీప్ సైకిల్ అనేది పూర్తిగా దెబ్బతింటుంది. కాబట్టి బెడ్ని నిద్రపోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి మాత్రమే ఉపయోగించాలి, దానిపై జీవించకూడదు. నెంబర్ త్రీ, మానసిక ఆందోళన పెరుగుతుంది. ఈ బెడ్ రాటింగ్ అనేది తాత్కాలికంగా మనం రిలాక్స్ అవుతున్నట్లు అనిపించినా దీర్ఘకాలికంగా ఇది మనలో యాంగ్జైటీని పెంచుతుంది. మనం బెడ్ మీద పడుకొని అలా ఆలోచిస్తూ టైం గడిపితే మనం చేయాల్సిన పనులు, బాధ్యతలు పెరిగిపోతాయి. వాటి నుంచి తప్పించుకోవడం అంత సులభం కాదు. దానివల్ల పనులు అలాగే ఉండిపోతాయి అనే భయం పెరుగుతుంది. చేయగలనా లేదా అనే ఆందోళన కూడా పెరుగుతుంది. ఎక్కువసేపు మంచంలో ఉంటే ఇతరులతో మాట్లాడడం, కలవడం తగ్గి అయోమయం, ఒంటరితనం అనే ఫీలింగ్స్ ఎక్కువ అవుతాయి. గతంలో చేసిన తప్పులను పదే పదే గుర్తు తెచ్చుకొని బాధపడతారు.
ఎన్ని చేయాల్సిన పనులున్నా వాటి గురించి ఆలోచించకండి. ఏదో ఒక చిన్న పనితో మొదలు పెట్టండి. ఫిజికల్ యాక్టివిటీని యాడ్ చేసుకోండి. ఎవరితో కంపేర్ చేసుకోకుండా చిన్నగా మొదలు పెట్టండి. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ వచ్చేసి మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు మీ గురించి ఆందోళన చెందుతారు. మీకు ఎవరైతే దగ్గరగా ఉంటారో వాళ్ళకే తెలుస్తుంది మీరేం చేస్తున్నారో. మీకు అనిపించవచ్చు నన్ను ఎవరూ పట్టించుకోరు, నేను ఎవరికీ అవసరం లేదు అని. కానీ వాళ్ళు చూపించే చిన్న శ్రద్ధ, మీ గురించి వర్రీ అవ్వడం అనేది మీరు మీ టైంని ఎంత వేస్ట్ చేస్తూ బెడ్ మీదే గడుపుతున్నారు అనేది తెలియజేస్తుంది. వారి ఆందోళన అనేది మీకు సహాయం చేయాలని, మీరు మంచిగా ఉండాలని కోరుకునేది. కాబట్టి వారి భావాలను గౌరవించండి. అవసరమైతే హెల్ప్ అడగండి. మీ భావాలను, మీరు పడుతున్న బాధను షేర్ చేసుకోండి. మీకు హెల్ప్ కావాలని అడిగితే సహాయం చేయడానికి నీ చుట్టూ చాలామంది ఉన్నారు. నీవే అది గుర్తించట్లేదు. మెంటల్ హెల్త్ మరియు ఫిజికల్ హెల్త్ రెండు కూడా ఒకదానిపై ఒకటి ఆధారపడతాయి. చాలా సందర్భాల్లో మెంటల్ హెల్త్ సరిగా లేకపోతే ఫిజికల్ హెల్త్ కూడా పాడవుతుంది. మరియు ఫిజికల్ హెల్త్ సరిగా లేకపోయినా మెంటల్ హెల్త్ కూడా పాడవుతుంది. ఈ ప్రాబ్లం అనేది బెడ్ రాటింగ్లో క్లియర్గా తెలుస్తుంది. మంచంలో ఎక్కువసేపు కదలకుండా ఉంటే ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా అనేక సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబించడం, మానసికంగా, శారీరకంగా సంతోషంగా ఉండడం చాలా ముఖ్యం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. బెడ్ రాటింగ్ అంటే ఏంటి, దానివల్ల కలిగే నష్టాలు, దాని నుంచి ఎలా బయటపడాలి అనేది తెలుసుకున్నాం కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.